నమస్తే, welcome to R P seven T V news. మాటల్లో కాదు చేతల్లో చూపించు రేవంత్ రెడ్డి. ఎన్నికలకు ముందు ఇచ్చిన మాటలను, హామీలను వెంటనే అమలు చేయాలని ఎంసీపీఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు వస్కుల మట్టయ్య ఈరోజు మిర్యాలగూడ పట్టణంలోని ఎంఆర్ఓకి వినతి పత్రం అందజేసి కార్యాలయం ముందు ఆందోళన కార్యక్రమాలు నిర్వహించారు. ఇటీ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు మరియు పార్టీ ముఖ్య శ్రేణులు పాల్గొనడం జరిగింది.
నాలుగు వేల రూపాయల వృద్ధులకు, రైతులకు రెండు లక్షల రుణమాఫీ, ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండరు, ఇవన్నీ కూడా ఇవ్వాలని, అట్లాగనే ప్రభుత్వం ఒక ప్రత్యేకమైన శాఖ ఇళ్ల స్థలాలకు కేటా చేయాలని ఎంసీపీ స్థలాలు ఇవ్వాలి. ఇందిరమ్మ ఇళ్లను, ఇందిరమ్మ ఇళ్లను, ఇందిరమ్మ ఇళ్లను, ఇందిరమ్మ ఇళ్లను, ఇందిరమ్మ ఇళ్లను ఇవ్వాలి. వృద్ధులకు నాలుగు వేల రూపాయలు, వృద్ధులకు నాలుగు వేల రూపాయలు, వికలాంగులకు ఆరు వేల రూపాయలు, వికలాంగులకు ఆరు వేల రూపాయలు.